హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలతో రైస్ అయితే చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పదే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అలాగే చాలా బాగుంటుందన్నమాట. ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిపోతుంది. ఫస్ట్ టైం అయినా ట్రై చేసేది చాలా టేస్టీగా వచ్చిందండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఈజీ వేలో చేసేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ కొబ్బరి రైస్ చేయడానికైతే నేను ఒక ఫుల్ కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. ఇలాగ పలక్కొట్టిన తర్వాత ఆ రెండు చిప్పల్లో నుంచి కొబ్బరికాయ అయితే తీసేసిన తర్వాత ఇలాగ సన్న ముక్కలు కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగ సన్నగా కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేయాలండి. ఫస్టే వాటర్ వేయకండి. ఇంకా ఇలాగ అయిపోయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇందులో మనం సరిపడినంత వాటర్ వేసేసుకోవాలి. ఇంకా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనకి చక్కని పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలాగ రెడీ అయిపోయిందని ఇంకా మనం అయితే వడగట్టేసుకోవాలండి. నీట్గా పాలన్నీ మనకి సపరేట్ అయిపోతాయి. ఇంకా మనం తీసుకునే రైస్కి మనం ఈ పాల క్వాంటిటీని యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇలాగ పాలన్నీ వడకట్టేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మనం అయితే రైస్ కూడా కడిగేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ ముందే రైస్ కడిగేసి ఉంచితే మనకి రైస్ అనేది పొడి పొడిగా ఉడికిపోతుంది అనమాట. అందుకని ఇక్కడ వచ్చేసి నేను బాస్మతి రైస్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే 2 కప్స్ రైస్ అయితే నీట్గా తీసుకొని కడిగేస్తున్నాను. ఇలాగ కడిగేసి పక్కకైతే ఒక 10 మినిట్స్ నానబెట్టేసేయాలండి. అలాగైతే ఆ రైస్ అనేది మనకి చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇలాగా రైస్ పక్కకు పెట్టేసిన తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి వేసేసుకోండి. నెయ్యి వద్దు అనుకున్న వాళ్ళు మొత్తం ఆయిల్తోనే చేసేసుకోవచ్చు. ఇందులో పెద్దగా స్పైసెస్ ఏమీ యూస్ చేయొద్దండి, ఎందుకంటే మనకి కొబ్బరి ఫ్లేవర్ అనేది ఎక్కువగా తెలియదు అనమాట. ఈ స్పైసెస్ అనేవి నార్మల్గా కొంచెం కొంచెం వేసేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేస్తున్నాను. బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క అలాగే సాజీరా వేసేసాను. నెక్స్ట్ అవి వేగిపోయిన తర్వాత అందులోకే సన్న ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ అందులోకే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇవి మగ్గిపోయే వరకు వేయింపుకుందాము. నెక్స్ట్ ఇందులోకి మనం 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో అయితే అన్నీ కూడా కొంచెం కొంచెమే వేసేసుకోండి, ఎందుకంటే కొబ్బరి రైస్ కదా, మనకి కొబ్బరి ఫ్లేవర్ ఎక్కువగా తెలియాలంటే స్పైసెస్ కానీ అల్లం వెల్లుల్లిపాయలు ఇవన్నీ తక్కువగా వేసుకోవాలన్నమాట. ఇలాగ చక్కగా కలర్ అంతా చేంజ్ అయిపోయిన తర్వాత ముందుగానే కడిగి పెట్టేసుకున్న బాస్మతి రైస్ అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మనం తీసుకున్న రైస్ అలాగే క్వాంటిటీని బట్టి మనం పాలైతే వేసేసుకోవాలి. ఇలాగ కొబ్బరి పాలు తీసుకొని ముందుగానే రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ పాలన్నీ వేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను 2 కప్పుల బియ్యం అయితే వేసేస్తున్నాను కదా, దానికి 4 కప్స్ పాలు వేసేసుకుంటున్నాను. ఇందులోనే సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలి. పుదీనా కూడా కొంచెమే వేయండి, అసలు వేయకుండా ఉన్నా ఏం పర్లేదు అనమాట. కొత్తిమీర ఒకటి వేసేసుకోవచ్చు. ఇలాగ వేసుకొని ఒక్కసారి చక్కగా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టకుండా ఉడికిచ్చేయాలన్నమాట. ఆ తర్వాత మూత పెట్టేసి ఉడికిచ్చేద్దాము. ఇలాగ ఒక్కసారి పొంగు రావాలండి. ఇలాగ చక్కగా పొంగు వచ్చిన తర్వాత ఒకసారి మొత్తం కలిసిపోయేలాగా కలిపేసేయండి. ఆ తర్వాత మూత పెట్టేసి ఉడికిచ్చేస్తే చక్కగా కొబ్బరి రైస్ అయితే రెడీ అయిపోతుంది కొబ్బరి పాలతో. ఇంకా చూసారు కదా, పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడికిచ్చేద్దాము. ఇంకా మనకైతే కొబ్బరి పాల రైస్ అయితే రెడీ అయిపోయింది. కమ్మ కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేసిందో, పొడి పొడిగా తెల్లగా వచ్చేసింది. ఇంకా ఇలా అయితే చేసేసుకోండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్.